మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొంది. ఇటీవల జరిగిన ఎన్నికల సమయంలో AlluArjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలవడమే దీనికి కారణం. MegaFamily అంతా కూడా పవన్ కళ్యాణ్కు అండగా నిలిస్తే ఒక్క AlluArjun మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడికి వెళ్లి మరీ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి. దీని తరువాత అల్లు అర్జున్ను ఉద్దేశించి మెగా బ్రదర్ నాగబాబు ట్విట్టర్ వేదికగా విమర్శలు చేయడం, దానికి బన్నీ అభిమానులు ఓ రేంజ్లో ఫైర్ అవడం చకచకా జరిగిపోయాయి. AlluArjun అభిమానుల దెబ్బకు నాగబాబు ట్విట్టర్ అకౌంట్ను కూడా డిలీట్ చేశారు. ఇక ఈ ఎన్నికల్లో కూటమి విజయం సాధించడం, AlluArjun మద్దతు ప్రకటించిన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో పాటు మెగా అభిమానులకు AlluArjun ఒక్కసారిగా టార్గెట్ అయ్యారు. కిరాక్ ఆర్పీ వంటి ఆర్టిస్టులు నేరుగా AlluArjun మీద విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ విషయంలో AlluArjun అభిమానులు సైతం గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. ఇదిలా ఉంటే AlluArjun నటిస్తున్న పుష్ప టూ సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. పవన్ కళ్యాణ్తో వైరం AlluArjun పుష్ప టూ సినిమాపై పడుతుందని మొదటి నుంచి అంచనా వేస్తున్నారు. తాజాగా మెగా అభిమానులు పుష్ప టూపై నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేయాలని మాట్లాడుకుంటున్న ఆడియో కాల్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీపీఎన్ ద్వారా సినిమాను లైవ్ స్ట్రీమింగ్ చేస్తానని, అందులో సినిమా బాలేదని చెబుతానని ఓ అభిమాని చెప్పడం జరిగింది. వీపీఎన్ ఇన్స్టాల్ చేసుకుంటే ఐపీ అడ్రస్ ఎవరికి దొరకమని చెప్పకపోవడం ఈ ఆడియో కాల్ రికార్డింగ్లో వినిపించింది. దీనిపై అల్లు అభిమానులు సైతం గట్టిగా కౌంటర్ ఇస్తున్నారు. మీకు అంత దమ్ముంటే ఆచార్య ఎందుకు హిట్ చేసుకోలేకపోయారంటూ ఎద్దేవా చేస్తున్నారు. ఎవరెన్ని కుట్రలు పన్నినా పుష్ప టూ సినిమాను అడ్డుకోవడం ఎవరి తరం కాదంటూ మెగా అభిమానులకు AlluArjun అభిమానులు కౌంటర్ ఇస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఆడియో కాల్ నెట్టింట వైరల్గా మారింది. ఇదిలా ఉండగా AlluArjun సైతం తన అభిమానుల కోసం ఎంతవరకైనా వెళ్లే విధంగా ఉన్నారు. అదేవిధంగా AlluArjun తన ప్రేమను ఎప్పటికప్పుడు చిరంజీవి గారిపై ప్రదర్శిస్తూనే ఉన్నారు. చిరంజీవి గారు తనకు ఎన్నో విధాలుగా సపోర్ట్ చేశారని, చిరంజీవి గారు నేను కట్టకాలే వరకు చిరంజీవి గారికి నేను ఫ్యాన్గానే ఉంటానని ఆయన ఎన్నోసార్లు చెప్పారు. ఆయనకున్న అభిమానం ప్రతిసారి చిరంజీవి గారిపై, PawanKalyan గారిపై, రామ్ చరణ్పై చూపిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ మెగా అభిమానులు అల్లు అర్జున్పై ఈ విధంగా ఎద్దేవా చేస్తున్నారు. AlluArjun సినిమా ఏ విధంగానైనా పోవాలి, పోగొట్టాలి, పుష్ప టూని ఫ్లాప్ చేయాలి అనే విధంగా వాళ్ళ గ్రూపుగా ఏర్పడి దానికోసం చర్చించుకుంటున్న ఆడియో అనేది ఈరోజు వైరల్గా మారుతుంది. అయినప్పటికీ AlluArjun మాత్రం ఎక్కడా తగ్గకుండా పుష్ప టూ సినిమాను వివిధ రాష్ట్రాల్లో తన బ్రాండ్ ఇమేజ్తో తాను నడిపించుకుంటూ ప్రమోషన్స్ అనేవి సాఫీగా సాగిస్తున్నాడు. ఆ చొరవతోనే ఈరోజు ముంబైలో జరిగే పుష్ప టూ ఈవెంట్కు బన్నీ ఆల్రెడీ సిద్ధమయ్యారు అని ఇండస్ట్రీ వర్గాల నుంచి టాక్ వస్తుంది. అయితే ఈ సందర్భంలో నిన్నటి రోజున గేమ్ చేంజర్ నుంచి ఒక బ్యూటిఫుల్ మెలోడీ సాంగ్ను రామ్ చరణ్ రిలీజ్ చేశారు. అయితే ఆ సాంగ్ పట్ల భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీని పట్ల బన్నీ అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ మెగా కుటుంబం అనేది ఎప్పటికీ ఒక్కటిగానే ఉంటుంది, వేరు కాదు అనే విధంగా పలు సందర్భాల్లో రామ్ చరణ్ కానీ AlluArjun కానీ చెప్తూనే ఉన్నారు. ఈ యొక్క విషయం పట్ల అల్లు అరవింద్ ఇటు చిరంజీవి ప్రతి సందర్భంలో వాళ్ళకి అనుగుణమైనటువంటి వ్యక్తిత్వాలు, వాళ్ళకి అనుగుణమైనటువంటి అవసరాలు, వాళ్ళకు అనుగుణమైనటువంటి స్టార్డమ్ అనేది ఉంది అని, ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఎదుగుతున్నారని, అయినప్పటికీ చివరికి మేమంతా ఒకటే కుటుంబం అని వాళ్ళు ప్రతిసారి ప్రతి ఇంటర్వ్యూలో ఏదో ఒక సందర్భంలో చెబుతూనే ఉన్నారు. అయినప్పటికీ ఈ ఫ్యాన్ వార్స్ అనేవి తగ్గడం లేదు. ఇప్పటికైనా ఇంకో పెద్ద హీరో చిరంజీవి గారు కానీ, లేదా PawanKalyan గారు కానీ, రామ్ చరణ్ కానీ, AlluArjun గారు కానీ ఏదో ఒక ఫ్యామిలీ ఈవెంట్లో లేదా పుష్ప టూ ఈవెంట్లో కలిసి ఆ యొక్క మాట చెప్పినంత వరకు ఈ ఫ్యాన్ వార్స్ అనేవి ఆగుతాయా లేదా అనేది ట్రేడ్ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం. అయితే మెగా కుటుంబం ఎప్పటికీ మెగా కుటుంబమేనని, ఆ కుటుంబంలో మెగా వర్సెస్ అల్లు ఉండదని, వాళ్ళందరూ కలిసి ఉంటారని, ఎప్పటికైనా వాళ్ళందరూ కలిసి వాళ్ళ యొక్క అనుబంధాన్ని బయటికి వ్యక్తపరుస్తారని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నారు. అయితే పుష్ప టూ సినిమా మాత్రం మొదటి రోజే రెండు వందల నుంచి మూడు వందల కోట్ల బడ్జెట్ని ఆల్రెడీ రికవర్ చేస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నారు. అయితే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఈ యొక్క అంశంపై తెలియజేయండి. Thank you one and all.